Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంక్రాంతి కానుక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చారో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక సంవత్సరానికి ఒక రైతుకు 20,000 ఇస్తామని అన్నారు. ఈ 20,000 ఇప్పుడు మనకు ఒకేసారి ఈ సంవత్సరం సంబంధించి ఒకేసారి ఈ డబ్బులు విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు యొక్క డబ్బులను విడతల వారీగా విడుదల చేయాలి. కానీ ఈ సంక్రాంతి కానుక ఒకేసారి 20,000 రూపాయలు రైతుల ఖాతాలకి జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఎందుకు ఈ ఒకేసారి ఈ ఒక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు ఏంటి, ఇక ఎప్పుడు డేట్ అనేది ఎప్పుడు ఫిక్స్ చేశారు అనే వివరాలు కూడా మీ అందరికీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటికే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల కోసం రైతులు అందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నారు అన్నమాట. ఇక ఏ రైతులు డబ్బులు వేయబోతున్నారు ఏంటి, మనకు ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, ఒకసారికి మొత్తానికి మొత్తం డబ్బులు ఎందుకు ఇస్తున్నారు, వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వాళ్ళకి ఇన్ఫర్మేషన్. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలియజేస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి ఈ వీడియోస్ చేస్తున్నాము కదా, మీరు ఈ ఒక చిన్న లైక్ వల్ల మనకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాలకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి రైతులందరికీ కూడా పిఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంక్రాంతి కానుక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా అన్నదాత సుఖీభవ కింద 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం అంట కింద పిఎం కిసాన్ కింద మనకు 3 విడతలుగా 6,000 కలుపుకుంటే 20,000 రూపాయలు ఇస్తామని అయితే హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక జనవరి 2వ తారీఖు అయితే కీలక నిర్ణయం తీసుకున్నట్లు ఇప్పటికే ఈ డబ్బులను రైతుల విడుదలకు చేయాల్సి కూడా ఉందన్నమాట. అనేక కారణాల చేత వాయిదా పడుతూ వచ్చింది. ఈ యొక్క విడతల వారీగా కూడా మనకు తొలి విడత డబ్బులు ఇస్తామని మనమంతా అనుకున్నాం. కానీ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో 4 నెలల కాలానికి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. 4 నెలల బడ్జెట్లో కేవలం ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం దాదాపుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 5.1 లక్షల మందికి రైతుల ఖాతాలకి 4500 కోట్ల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందన్నమాట. ఈ నేపథ్యంలోనే ఒకేసారి ఒక్కొక్క రైతుకు కూడా 20,000 విడుదలకు గ్రీన్ సిగ్నల్ అటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఈ నెల 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ అనేది కీలకంగా కాబోతుంది. ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఈ యొక్క పథకానికి ఎదురు చూస్తున్నారు. చాలామంది ఈ పథకాలకు దరఖాస్తులు కూడా చేసుకుంటున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ రావాలంటే, అలాగే ఇన్పుట్ సబ్సిడీ రావాలంటే కూడా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎంపీసీసీఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ విషయాన్ని మీరు గమనించాలి. తప్పకుండా మీరు ఇలా చేస్తేనే మీ ఈ డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదన్నమాట. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ఒక్కో రైతుకి కూడా 2 విడతలుగా అయితే అంటే కేంద్ర ప్రభుత్వం మూడు సార్లు విడుదల 6,000 రూపాయలు ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వం అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు భాగంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరానికి సంబంధించి 17వ విడత, 18వ విడత 2,000 రూపాయలను 4 రూపాయలు డబ్బులు విడుదల చేసింది. ఇక ఒక్క విడత డబ్బులు అయితే విడుదల చేయాలంటే 19వ విడత మాత్రం విడుదల చేయాలి. 19వ విడత 20,000 రూపాయలు కూడా ఈ సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాలకి విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి ఇక ఈ సంవత్సరానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కూడా దాదాపుగా 4,500 కోట్ల రూపాయలను కేటాయించింది. కాబట్టి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా ఈ యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి 3 నెలల్లో ఆర్థిక సంవత్సరం వస్తుంది. కాబట్టి ఈలోపే కేటాయించినటువంటి బడ్జెట్ను మనకు రైతుల ఖాతాలోకి ఇవ్వాలి. కాబట్టి మనకు ఒకేసారి రైతులకు 20,000 రూపాయలు ఇవ్వడానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక జనవరి 2వ తారీఖున జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకొని రైతులందరికీ కూడా ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కో రైతుకు కూడా 20,000 వస్తాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు, అటవీ భూమి సాగు చేసుకునే వాళ్ళు అలానే దేవాదాయ భూములు సాగు చేసుకున్నటువంటి రైతులకు కూడా ఒకేసారికి వారికి 20,000 ఇవ్వడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం పట్ల మనకు ఆయన ఖచ్చితంగా రైతులకు ఇప్పటికే లేట్ అయిపోయింది, ఖరీఫ్ సీజన్ ముగిసిపోయింది, రబీ సీజన్ ప్రారంభమైనటువంటి నేపథ్యంలో తప్పకుండా రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఆయన ఈ నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదలకు ఆయన సిద్ధమయ్యారు. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వస్తాయి. ఇందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. తప్పకుండా మీకు అర్హత ఉంటే చాలు. ఒక్కో రైతుకు కూడా వాళ్ళ అర్హతను బట్టి సంవత్సరానికి 20,000 రూపాయలు, ఈ సంవత్సరానికి సంబంధించి 20,000 రూపాయలు ఒకేసారి రైతులకు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. జనవరి 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకొని సంక్రాంతి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకు సమాచారం అయితే రావడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, మొత్తం కలుపుకుంటే ఒక్కో రైతుకు కూడా 20,000 జమ కావడం జరుగుతుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్.